ఆర్మూర్ మున్సిపల్ పరిధి మామిడిపల్లిలో గల నలంద ప్రీ స్కూల్లో బుధవారం ఘనంగా తల్లిదండ్రుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి యొక్క ఫ్యామిలీస్ గురించి చార్ట్స్ ద్వారా క్లుప్తంగా వారి తల్లిదండ్రులకు వివరించారు. ఉపాధ్యాయులు ఛార్జ్ ద్వారా సెల్ ఫోన్స్ మరియు టీవీ వాడకం వల్ల అనుకూలత మరియు ప్రతికూలత గురించి మరియు పిల్లలకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే స్నాక్స్, చాక్లెట్స్, బర్గర్స్ తినడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయంపై తల్లిదండ్రులకు వివరించారు. తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు వారు చేసే పనుల గురించి తల్లిదండ్రులు వారి యొక్క అనుభవాలను షేర్ చేసుకున్నారు. తర్వాత నలంద యాజమాన్యం సాగర్ ప్రసాద్ మాట్లాడుతూ పిల్లల జీవితంలో తల్లిదండ్రులది ముఖ్యమైన పాత్ర ఉంటుందని, వారు పిల్లల్ని ఇంటికొచ్చిన తర్వాత ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి హోంవర్క్ మరియు క్లాస్ వర్క్ ప్రణాళిక ప్రకారం చేయించడం తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలు సెల్ ఫోన్స్ మరియు టీవీ ఎక్కువగా వాడటం వల్ల కలిగే దుష్ప్రయోజన గురించి మరియు outside food, snacks, chocolates మరియు బర్గర్స్ తినడం వల్ల కలిగే దుష్ప్రయోజనం గురించి వివరించారు. తర్వాత తల్లిదండ్రులకు musical chair, balloons, parents puzzle మరియు కొన్ని ఆటల పోటీలు తల్లిదండ్రులకు నిర్వహించారు. గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు. ప్రీస్కూల్ విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో తమ వంతు పాత్ర నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు సౌమ్య, జ్యోతి, స్రవంతి, శ్రావణి, అస్విత, ప్రవళిక, దీక్షితలను తల్లిదండ్రుల సమక్షంలో అభినందించారు.
కొన్ని గేమ్స్ పెట్టేసి, సో పిల్లల్ని ఏ విధంగా టేక్ కేర్ తీసుకోవాలని చెప్పేసి మా యొక్క సందేశం కొరకు మీరు పిలవడం జరిగింది. సో దీంట్లో భాగంగా కొందరు మళ్ళీ చూడండి, ఇప్పుడు మీరు ఫోన్లు చూడండి, యాక్టివిటీస్ కొందరు పేరెంట్స్ మాత్రమే చేస్తున్నారు. అవే ఫేస్లు ఎవ్రీడే రిపీట్ అవుతుంది, అవే ఫేస్లు రిపీట్ అవుతుంది. మిగతా పేరెంట్స్ చేయించట్లేదు. ఎందుకు చేయించట్లేదు?
రావట్లేదు మళ్ళీ. ఇది ఇప్పుడు ఇందాక సార్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సో సేమ్, మళ్ళీ నేను చెప్పడానికి ఏం లేదు. కాబట్టి ఒక్కటి నా నుంచి, first of all I congratulated my pre school teachers. ఎందుకంటే ఓ 2-3 డేస్ నుంచి ఈ యొక్క వర్క్.
డిసడ్వాంటేజ్ ఏంటంటే, మొన్న రీసెంట్ జరిగింది, హైదరాబాద్ జరిగింది. 10th class అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఇన్స్టాలో చాట్ చేసుకోవడం వల్ల పేరెంట్స్ పిలిపించి పేరెంట్స్ బెదిరియడం వల్ల ఇద్దరు అమ్మాయి, అబ్బాయి చనిపోయింది, అమ్మాయి చనిపోయింది. సెల్ ఫోన్ కానీ టీవీ కానీ ఈజీ అడిక్ట్ అయితే పిల్లలు మాత్రమే ఈ వయసులో పిల్లలు అడిక్ట్ అవుతారు. సో మీరు అలవాటు చేస్తే ఈజీగా click.
Father, happy Parents' Day. Father, mother, father, sister, grandfather, grandmother. My big family. I love you family. I respect my family. Parents. Thank you.
Good morning to Rohini, PT1 Ishan mother. Jai Bharat Nalanda. Ishan అయితే ఇంటి దగ్గర చాలా బాగా అంటే యాక్టివిటీస్ అయితే అన్నీ చేస్తాడు. బట్ వాడికి కొంచెం వీడియో ఫియర్ అయితే ఉంది. అంటే మనం వీడియో ముందు నుంచి తీస్తూ ఉంటే కొంచెం భయపడతాడు అనమాట. సో మేము ఏది కూడా గ్రూప్లో పోస్ట్ చేయము. బట్ ఏదైతే మీకు ఇస్తారో యాక్టివిటీ డెఫినెట్గా వాడు ఇంట్లో చేస్తాడు. బట్ వీడియో అయితే పోస్ట్ చేయట్లే. మేము కూడా ఎందుకు కామ్గా ఉంటున్నామంటే, ఏదైతే చెప్తున్నాడో అది ఇంటి దగ్గర చేస్తున్నాడు కదా అని చెప్పేసి మేము మీకు ఏం ఇన్ఫార్మ్ చేయట్లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే, ఈశాన్తో మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము.
పిల్లలు చాలా హైపర్ యాక్టివ్, కొంచెం కాదు, చాలా అంటే చాలా. మా చిన్న బాబు వచ్చేసి ఓరల్గా చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆల్ఫాబెట్స్ అవన్నీ చెప్తున్నాడు, కానీ రాయడం అయితే అస్సలు రావట్లేదు. కొంచెం చూసుకోండి వాడిని. అండ్ చాలా అల్లరి చేస్తారు, కొంచెం అది కూడా మీరు ఇక్కడ చెప్పండి. అండ్ రిషి వంశ్ అయితే యాక్టివిటీస్లో చాలా
వాళ్ళు చాలా చిన్నగా ఉన్నారు కదా మేడం, తర్వాత వాళ్ళే మంచి బిహేవియర్కి వస్తారు.
PP1 కదా, ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయితే బెటర్ అని అనుకుంటున్నా. అండ్ PP2
ready అవుతుంది. ఒకవేళ నేను లేట్ లేచినా కానీ రెడీ చేయమని మాత్రం చెప్తుంది. బాగానే ఉంటుంది. ఈవినింగ్ కూడా బాగానే వస్తుంది, బాగానే ఉంటుంది. తలస్నానం చేసి హ్యాపీ మార్నింగ్ అని అడుగుతుంది.
మేము డైలీ యాక్టివిటీస్ ఇస్తున్నాము, దాంతో మీ పిల్లలకి ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ అవుతున్నాయా రెగ్యులర్గా?
అది చెప్తాను మేడం. ఇక్కడ మీరు ఏమైనా యాక్టివిటీస్ పెట్టినా కానీ నాకు ఇంటి దగ్గర వచ్చి చెప్తుంది. బాగానే ఉంటుంది, బాగానే కోఆపరేట్ చేస్తుంది.
Okay, thank
ఏదైనా తొందరగా క్యాచ్ చేస్తాడు. రాయడం కూడా ఏదైనా చెప్పగానే రాస్తాడు. పర్లేదు. Thank you.
అది రాసుకోవాలి డాడీ, మేడం కొడుతుంది, నువ్వు ఇది చెప్పు అది చెప్పు. ఒక్కోసారి అదేంటో మాకు కూడా అర్థం కాదు. మేడమ్స్ చెప్పింది వాడే మళ్ళీ గుర్తు చేసుకొని డాడీ అది కాదు ఇట్లా చేయాలి అని చెప్తాడు. వాళ్ళ మమ్మీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ నేను పనికి వెళ్ళిపోతా. Thank you Nalanda.
Thank you.
Hi madam, chair chair తీయచ్చు. చైర్ ఇచ్చేయి. రెండు ఇచ్చే, రెండు చైర్లు ఇచ్చేపో. రెండు, ఒకటి ఇచ్చేయి, ఒకటి ఇచ్చేపో. లోపలికి పెట్టు చైర్. అది దగ్గర విజర్పో. మేడం వెనక్కి రండి.
Come to the game. PP1 parents. PP1 student parents, come to the game.
Raman గీత.